హాయ్ ఫ్రెండ్స్, కెనన్ ప్రింటర్ ఇక్కడ చూడండి, G three zero one zero. ఏం లేదండి, ఫస్ట్ దీన్ని ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసిన తర్వాత మీకు సమస్య ఉంటే ఏమన్నా బ్లాక్ ప్రింటర్ తీసేటప్పుడు మనకు దాని మీద షేడ్ అయ్యి వచ్చింది అనుకో, బ్లూ ప్రింటర్ లాగా ఇలా. ఇది బ్లూ, నేను బ్లాక్ ప్రింటర్ తీసాను, బ్లూ వచ్చేసింది పేపర్ మీద, షేడ్ అయిపోయింది మొత్తం పింక్. నేను ఇది తీయాలనుకున్నా ఇది తీయాలనుకున్నా బట్ ఏంటంటే ఇది మొత్తం షేడ్ అయిపోయి ఇలా వచ్చేసింది. ఇది వచ్చిన తర్వాత మనం భయపడకూడదు ఏమైందో అని. చిన్న సమస్య అనేది చెప్తా, దానికి పరిష్కారం. Wait, same time black ink రాకపోతే సెట్టింగ్కి వెళ్ళాలి. ఈ సెట్టింగ్ ఉందా, ఈ సెట్టింగ్ని ఒక్కసారి నొక్కాలి. నొక్కిన తర్వాత మళ్ళీ డౌన్గా వచ్చేసి గ్రీన్ బటన్ రెండుసార్లు నొక్కాలి. సారీ, ఒక్కసారి నొక్కాలి. ఒక్కసారి నొక్కిన నొక్కిన తర్వాత ఓకే అవుతుంది. అందులోపు కలర్స్ లైన్ ఉంటే కలర్స్ లైన్స్ వస్తాయి ఆటోమేటిక్గా. దాని తర్వాత మళ్ళీ సెట్టింగ్కి వెళ్ళి సెట్టింగ్కి వెళ్ళి టూ టైమ్ ప్రెస్ చేయాలి. టూ టైమ్ ప్రెస్ చేసినాక ప్లేస్ని రెండుసార్లు నొక్కాలి. నొక్కిన తర్వాత కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది అది ఓకే కానీ. అందులో మనం ఏ బటన్ నొక్కద్దు, అది డ్యామేజ్ అయిపోతుంది ప్రింటరు. దాన్ని జాగ్రత్తగా గమనించి మనం ప్లేస్ చేసుకోవాలి. ఓన్లీ బ్లాక్ ఇంక్ రాకపోయి ఇలా షేడ్ అయితేనే, ఓన్లీ ఇలా షేడ్ అయితే మీరు ఇది చేసుకోవాల్సి వస్తుంది, అంతే. Thank you, bye.